Myself T Raj Prem, I'm graduate. ఈ ఓట్లు ఇలా వినియోగించుకున్నాను నేను. ఇది ముఖ్యంగా మనం ఎందుకు వినియోగించుకోవాలంటే, ఈ MLC అనే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారు మనకున్న హక్కుల మీద పోరాడతారు శాసనసభలో. దాని గురించి ఓటు అనేది వినియోగించుకోవాలి. కంపల్సరీ అందరూ వేయాలని కోరుకుంటున్నాను. Thank you.
మనం ఎన్ఎస్పి క్యాంపు పోలింగ్ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ సిబ్బంది కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఇదిని మనం చూస్తూ ఉన్నాం. ఎన్ఎస్పి క్యాంప్ స్కూల్లో కొన్ని బూతులు ఉన్నాయి. ఆ బూతులలో పోలింగ్ స్టేషన్ దగ్గర గ్రాడ్యుయేట్స్ నిలబడి ఉన్నారు. విజువల్స్ తీస్తూ ఉన్నాం. కొంచెం పలచగా ఉన్నది. ఓటింగ్ సాయంత్రం 4 గంటల దాకా ఉంది కాబట్టి చూద్దాం. పోలింగ్లో కంటెస్ట్ చేసే అభ్యర్థులకు సంబంధించింది ఇక్కడ మనకు కనపడతా ఉంది. ఇక్కడ 1 నుంచి 18 మంది అభ్యర్థులు మీకు ఇక్కడ కనపడతా ఉన్నారు. ఇక్కడ 19 నుంచి 37 మంది అభ్యర్థులు ఇక్కడ ఈ లిస్టులో కనపడతా ఉన్నారు. ఇక్కడ 38 నుంచి 52 మంది అభ్యర్థులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళ పేర్లు, ఫొటోసు, వాళ్ళ పోస్టల్ అడ్రస్, చిరునామా, స్వతంత్ర అభ్యర్థి, పొలిటికల్ పార్టీ అభ్యర్థి అనేది. సో దాని విజువల్స్ మనం ఇప్పుడు తీస్తూ ఉన్నాం. సో లాంగ్ షాట్లు అయితే దగ్గర తీసాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదవడానికి కూడా ఆస్కారంగా ఉంటుందని.